హాయ్ పిల్లలు, మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక సరికొత్త కథ నేర్చుకోబోతున్నాం. ఆ కథ పేరేంటంటే సౌశీల్య లావణ్య. ఒకానొక ధనవంతుడికి ఇద్దరు భార్యలు ఉండేవారు. ఇద్దరికి ఇద్దరు కూతుర్లు పుట్టారు. పెద్ద భార్య కూతురు పేరు సౌశీల్య, చిన్న భార్య కూతురు పేరు లావణ్య. ఇద్దరూ అందగత్తెలే, అయినా భిన్న ధృవాలకు చెందినవారు. సౌశీల్య సౌమ్యరాలు, లావణ్య అహంకారి. అందుకు కారణం కూడా ఉంది. ధనవంతుడు పెద్ద భార్యకు పెద్ద కూతురుకు ఆస్తి ఇవ్వకుండా చిన్న చూపు చూశాడు. చిన్న భార్యకు చిన్న కూతురికి ప్రేమ ఆప్యాయతలు పంచి వారికి తన జీవితంలో పెద్దపీట వేశాడు. ఫలితంగా పెద్ద భార్య ఊరి బయట గుడిసెలో బేదతనంలో మగ్గింది. చిన్న భార్య విశాలమైన భవంతిలో రాజభోగాలు అనుభవించింది. పెద్ద భార్య నూలు వడికి పొట్టపోసుకుంటూ ఉండేది. తల్లి పనిలో కూతురు సహాయపడుతూ ఉండేది. ఒకరోజు సౌశీల్య గుడిసె బయట కూర్చొని నూలు వడుకుతుంది. ఉన్న పళంగా ఎదురుగాలి వీచి పత్తి వడికిన నూలు కండెలు అన్నీ కొట్టుకుపోయాయి. సౌశీల్య వాటిని వెతుక్కుంటూ పరిగెత్తింది. కొంత దూరం వెళ్లేసరికి తన నూలు కనపడకుండా పోయింది. తన తల్లికి ఏమని చెప్పగలదు? ఆ పూట వారికి తిండి ఎలా దొరుకుతుంది అని ఆలోచించేసరికి ఆమెకు దుఃఖం పొంగుకొచ్చింది. పెద్దగా ఏడ్చింది. ఇంతలో ఆ అమ్మాయికి హోరుగాలి గొంతు మెత్తగా వినిపించింది. ఏయ్ పిచ్చి పిల్ల, ఏడుస్తున్నావా? ఊరుకో, నేను గాలిని మాట్లాడుతున్నాను. నీకు కావాల్సినంత పత్తి నూలు ఓడికే సరంజామా అంతా ఇస్తానులే, నాతో రా అని పిలిచింది. సౌశీల్య గాలివాడంతో పాటు నడవడం ప్రారంభించింది. దారిలో ఆవు కనిపించింది. సౌశీల్యను దగ్గరకు పిలిచింది. అమ్మాయి, నా కొట్టాం కాస్త శుభ్రం చేసి వెళ్ళు తల్లి. చూడు, పేడ, గడ్డి, ఈగలు, దోమలు కంపరం పుడుతుందనుకో అని అంది. ఓ, అదెంత పని, నువ్వు అసలే గోమాతవు, నువ్వు కష్టంలో ఉంటే వదిలేసి నేను ముందుకు ఎలా వెళ్తాను అంటూ నూతిలోంచి నీళ్లు తోడి పుల్లలతో చీపురు తయారు చేసుకొని శుభ్రంగా కొట్టామంతా కడిగింది. అవును, కడిగింది. తన కోసం ఎదురుచూస్తున్న గాలితో కలిసి మళ్ళీ ముందుకు సాగింది. కొంత దూరం వెళ్ళాక ఆ అమ్మాయిని ఒక అరటి చెట్టు ఆపింది. సౌశీల్య, ఒకసారి నా పరిస్థితి చూడు తల్లి. నా చుట్టూ పిచ్చి మొక్కలు చేరాయి. నా మీద తీగలన్నీ పాకి కాయలు కాచాయి. రాత్రింబవళ్ళు వీటన్నిటిని బరువు మోయలేక నానా యాతన పడుతున్నాను. నా భారం తగ్గించి వెళ్ళు తల్లి అని దీనంగా మొరపెట్టుకుంది. పరిస్థితిని అర్థం చేసుకున్న సౌశీల్య గాలిని కాసేపు ఆగమని అరటి చెట్టును పని పూర్తి చేసింది. దాని మీద పాకిన తీగల్ని వాటి కాయల్ని సహా తీసేసింది. పరిసరాలు బాగు చేసి పిచ్చి మొక్కలు పీకేసింది. ఆ తర్వాత మళ్ళీ గాలితో కలిసి ముందుకు సాగింది. కొంత దూరం వెళ్ళగానే ఒక గుర్రం దీనంగా పిలిచింది. తన వీపు మీద జీను బరువుగా ఉందని, అది ఉండడం వల్ల మెడ వంచి గడ్డి తినలేకపోతున్నాని, శ్రమ అనుకోకుండా జీను తీసి పక్కన పెట్టి వెళ్ళమని అర్థించింది. గుర్రం బాధను గ్రహించిన అమ్మాయి జీను విప్పేసి కిందకి లాగింది. గుర్రం హాయిగా ఊపిరి పీల్చుకుంది. సౌశీల్యను మరికొంత దూరం తీసుకెళ్లిన గాలి ఒక చోట ఆపి ఒక పురాతన భవనం చూపించింది. అందులో అమ్మలగన్న అమ్మ ఉంటుందని, ఆమె దగ్గరకు వెళ్ళి చెప్పినట్టు చేస్తే సకల ఐశ్వర్యాలు సమకూరుస్తుందని చెప్పి వెళ్ళిపోయింది. ఆ నిర్జన ప్రదేశంలో అంతటి తేజోవంతమైన పురాతన భవనంలోకి ఒంటరిగా వెళ్ళడానికి సౌశీల్య భయపడింది. కానీ మరో దారి లేదు.
వెళ్ళక తప్పదు అనుకొని లోనికి అడుగు పెట్టగానే బయటి తలుపులు మూసుకున్నాయి, లోపలి తలుపులు తెరుచుకున్నాయి. గదులన్నీ దాటుతూ సౌశీల్య లోపలికి వెళ్ళేసరికి ఆమెకు ఒక వృద్ధురాలు నూలు వడుకుతూ కనిపించింది. ప్రకాశవంతమైన ముఖవర్చస్సుతో శాంతమూర్తిలా కనిపించింది. ఆమె అమ్మలగన్న అమ్మ అయి ఉంటుంది అనుకుంది సౌశీల్య. నానమ్మ నానమ్మ, నా నూలు అంతా గాలికి కొట్టుకుపోయింది. నూలు వడకకపోతే నేను మా అమ్మ పస్తులుండాల్సిందే. ఎలాగైనా నా నూలు నాకు ఇప్పించవా అని అడిగింది. అమ్మలగన్న అమ్మ సౌశీల్యను చూసి చిరునవ్వు నవ్వింది. ఊ, ఇప్పిస్తా, నీ నూలు కన్నా విలువైనవే ఇప్పిస్తా అని సౌమ్యంగా చెప్పింది. ఇలా రా, ఎదురుగా ఒక కొలను కనిపిస్తుంది చూసావా? అందులో రెండుసార్లు మునిగిరా, తర్వాత ఏం చేయాలో నువ్వు వచ్చాక చెబుతాను అనింది. రెండంటే రెండు సార్లే, మూడోసారి మునిగావా ప్రమాదం అని హెచ్చరించింది కూడా. చెప్పిన విధంగానే సౌశీల్య కొలంలో మునిగింది. మొదటి మునకతో ఆమె శరీర కాంతులు పెరిగాయి, అందం ఇనుమడించింది. రెండో మునకతో ఒంటి నిండా బంగారు ఆభరణాలు, వజ్ర వైడూర్యాలు, దేవతా వస్త్రాలు పొదగబడ్డాయి. సౌశీల్య తనను తాను నమ్మలేకపోయింది. ఆశ్చర్యంలోంచి తేరుకొని అమ్మలగన్న అమ్మ దగ్గరకు వెళ్ళింది. అమ్మాయి, నీకు ఇన్నేళ్లుగా సరైన తిండి లేదు, ఎంత ఆకలి మీదున్నావో వెళ్ళు, ఈ పక్క గది భోజనశాల, భోజనం ముగించుకొని రా అంది లాలనగా. సౌశీల్య భోజనశాలకు వెళ్ళింది. అక్కడ లేని తినుబండారం లేదు. మంచి బియ్యంతో అన్నం, వేడివేడి కూరలు, పులుసులు, పచ్చళ్ళు, మేగడ పెరుగు, పాయసాలు అన్ని రుచి చూసేసరికి సౌశీల్య ఆకలి తీరిపోయింది. మళ్ళీ వెళ్ళి అమ్మలగన్న అమ్మ ముందు నిలబడింది. ఆమె సౌశీల్యను ప్రేమగా చూసుకుంది. వరాలన్నీ నాకే అనుగ్రహించావు. మా అమ్మ దీనురాలు, పేదరాలు, నా కోసం చూస్తూ ఉంటుంది. నాకు సెలవు ఇప్పిస్తే వెళ్ళి ఆమె ఆకలి తీర్చే ప్రయత్నం చేస్తాను అంది సౌశీల్య. నీకు ఇచ్చిన వరాలు నీకు మాత్రమే కాదు, మీ అమ్మకు కూడా. మీ అమ్మ కూడా నీతో పాటే విందారగించిందిలే. నువ్వు కొలంలోంచి బయటకు రాగానే నీ ఇల్లు వాకిలి అన్నీ మారిపోయాయి. చివరగా నీకు మరో కానుక ఇస్తాను, తీసుకొని మీ అమ్మ దగ్గరికి వెళ్ళిపో, సుఖంగా ఉండు అని దీవించింది అమ్మలగన్న అమ్మ. సరే నన్ను తల వంచి నమస్కరించి సౌశీల్య, ఇదిగో ఇక్కడ ఉన్న బుట్టలలో నీకు కావాల్సిన ఒక బుట్ట తీసుకొని వెళ్ళు. ఇంటికి వెళ్ళిన తర్వాత మాత్రమే అందులో ఏముందో చూడాలి అని చెప్పింది అమ్మలగన్న అమ్మ. సౌశీల్య బాగా ఆలోచించి అన్నింటిలోకి చిన్న బుట్ట తీసుకొని చంకలో చేర్చుకుంది. సకల ఐశ్వర్యాలు సమకూరాక ఇంకా దేనికి లోటుందని పెద్ద బుట్టలు మోయడం అనుకొని చిన్న బుట్ట ఎంచుకుంది. వెనక్కి తిరిగి భవనం మెట్లు దిగేసరికి ఎదురుగా గుర్రం తన కోసం ఎదురు చూస్తుంది. అమ్మాయి, నువ్వు చేసిన మేలుకు బదులుగా నీకు నా గుర్రం పిల్లను బహుకరిస్తున్నాను. దీని మీద ఎక్కి మీ ఇంటికి వెళ్ళు. నా పిల్లను జాగ్రత్తగా చూసుకుంటావన్న నమ్మకం నాకు ఉంది అని అంది గుర్రం. తనలాగే బాగా ఎదిగి ఆరోగ్యంగా ఉన్న జవనాశ్వం తల వంచుకొని సౌశీల్య ముందు నిలబడింది. అరటి చెట్లు, అరటి పండ్లు గెలలతో బంగారు నాణాలతో స్వాగతం పలికింది. ఆవు తన దూడనిచ్చి కృతజ్ఞత చెప్పుకుంది. అన్నింటినీ తీసుకొని సౌశీల్య వైభవంగా ఇల్లు చేరింది. సంభ్రమాచర్యాలతో కొట్టుమిట్టాడుతున్న తల్లికి సౌశీల్య జరిగినదంతా వివరంగా చెప్పింది. అన్నీ బాగున్నాయి, కానీ బుట్టలో ఉన్నదేమిటి, అది కూడా చూడు అని అంది తల్లి. సౌశీల్య తన వెంట తెచ్చిన చిన్న బుట్ట విప్పింది. అందులోంచి మానవాకృతిలో ఒక తేజస్సు బయటికి వచ్చింది. నిమిషంలో ఒక ఆ జానుబాహుడైన యువకుడు అందగాడు ఎదురు నిలిచాడు. అమ్మలగన్న అమ్మ ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం నేను సౌశీల్యతో పాణిగ్రహణం చేయాలి అని అన్నాడు. యువకుడు సౌశీల్య తల్లి సంతోషానికి అవధుల్లేవు. తన కూతురుకు పెండ్లి కాలేదన్న బెంగ లేకుండా ఆ తల్లి నా కోరికని ఈ విధంగా తీర్చిందా అని మనసులోనే అనుకొని నమస్కరించుకుంది. ఉపోద్ఘాతాలతో కాలయాపన లేకుండా యువకుడు పెండ్లికి ముహూర్తం పెట్టించమన్నాడు. సౌశీల్య సిగ్గు మొగ్గయింది. దగ్గరలోనే మంచి ముహూర్తం చూపించుకొని వారిద్దరూ అంగరంగ వైభవంగా వివాహం చేసుకున్నారు. పెండ్లి విందుకు ఊళ్ళు ఊళ్ళన్నీ కదిలి వచ్చాయి. ఎంతమంది వచ్చినా ఎవరికీ ఏమీ లోటు జరగలేదు. అందరూ సంతోషంగా నవదంపతుల్ని దీవించి వెళ్లారు. పెండ్లికి రాకుండా అసూయతో కుమిలిపోయింది లావణ్య. లావణ్య తల్లి మాత్రమే సౌశీల్య తనకు పట్టిన అదృష్టానికి మురిసిపోయినా తన చిన్నమ్మను చెల్లెల్ని సాదరంగా ఆహ్వానించింది. పెళ్లికి రాలేదేమని పిండి వంటలు పంపించింది. స్నేహాన్ని బంధుత్వాన్ని కోరుతూ భర్తతో సహా వారి భవనానికి వెళ్ళింది. తన పెండ్లి సందర్భంగా చెల్లెలికి నగలు చీరలు బహుమతి ఇచ్చింది. కానీ లావణ్య ఈర్ష్యతో కుతకుతా ఉడికిపోయింది. లావణ్య తల్లి సూటిపోటి మాటలతో వేధించింది. తెచ్చిన బహుమతులు విసిరికొట్టి పరాభవించింది. సౌశీల్య దంపతులు ఆమె బుద్ధి ఎలాంటిదో తెలిసిన వాళ్లే కనుక ఎవ్వరూ ఎదురు మాట్లాడకుండా వెళ్ళిపోయారు. సౌశీల్య బాగుపడటం లావణ్యకు నచ్చలేదు. ఆమె తల్లికి అంతకన్నా నచ్చలేదు. ఏ వెలితి లేకుండా హాయిగా బతుకుతున్నాం కదా అన్న ఆలోచనలో వారికి లేదు. తోటివాడు తమను మించిపోతే మనిషి ఓర్చుకోలేడు కదా. రాత్రింబవళ్ళు ఆలోచించి సౌశీల్య జీవితం ఎలా మారిపోయింది అని ఆరా తీశారు. అదేవిధంగా తాము మారిపోవాలని ఉబలాటపడ్డారు. లావణ్య తల్లి లావణ్యను కూర్చోబెట్టుకొని, అమ్మా నువ్వు కొంచెం ఓపిక పట్టి ఆ సౌశీల్య చేసినవన్నీ చెయ్యమ్మా, నీకు మేలు కలుగుతుంది. నువ్వు కూడా మన మేడ పక్కన ఆరుబయట కూర్చొని నూలు వడుకు, గాలికి కొట్టుకుపోయేదాకా కూర్చో, గాలి మాట్లాడి అమ్మలకన్నా అమ్మ దగ్గర తీసుకుపోయేదాకా పట్టు వదలగా నడువు, ఓపిక చేయి తల్లి, అందరితో మంచిగా మాట్లాడు అని హితబోధ చేసింది. లావణ్య తన బద్ధకాన్ని వదిలించుకొని పొగరు తగ్గించుకొని అణుకువగా నూలు వడకడం ప్రారంభించింది. ఎంతసేపటికి ఈదురుగాలి రాలేదు. తానే పత్తిని నూలును గాల్లోకి విసిరేసింది. బోరుమని శోకనార్థాలు పెట్టింది. ఇదంతా గమనిస్తూ ఉన్న గాలి తనలో తాను నవ్వుకొని చివరకు లావణ్యను పిలిచింది. ఆ పిలుపు కోసమే ఎదురుచూస్తున్న లావణ్య, నాకు నూలుకండలు ఏమీ వద్దు, అమ్మలగన్న అమ్మ ఎక్కడో చూపించు, నేను తేల్చుకుంటా అని అంది. గాలి సరేనని అడవి వాగు డొంక అంతా తిప్పి లావణ్య ఓపికకు పరీక్ష పెట్టింది. దారిలో ఆవు తన కొట్టం శుభ్రం చేయమంది. ఊ ఉన్నాడెవడో నీ తాత మొగుడు నీకు చాకరీ చేయడానికి, వెళ్ళు వెళ్ళు, నాకు తీరిక లేదు, నేను అమ్మలగన్న అమ్మ దగ్గరికి వేగిరం వెళ్ళాలి అని హేళనగా మాట్లాడింది. లావణ్య ఆవు ఎంతగానో నొచ్చుకుంది. ఎదురైన అరటి చెట్టుకు అలాంటి తలతక్క సమాధానమే చెప్పింది. తీగలన్నీ నీ మీద పడి ఎగబ్రాకుతుంటే ఒళ్ళు తెలియడం లేదా ఏం? అనుభవించు, నాకు తీరికెక్కడా, నేను వేగిరం వెళ్ళాలి అని ముందుకు నడిచింది. సహాయపడమని వచ్చిన గుర్రానికి ఇతర ప్రాణులకు కూడా తిట్లే మిగిలాయి. చివరకు అమ్మలగన్న అమ్మ కనిపించినప్పుడైనా ఆమె తన దురుస్తానం మార్చుకోలేదు. ఏ ముసల్దానా, నువ్వే నా అమ్మలగన్న అమ్మవి, నాకు ఓపిక లేదు, ఇచ్చే వరాలన్నీ వెంటనే ఇచ్చేసుకో, నన్ను తొందరగా ఇంటికి పంపించే అని అంది మరో మాట వ్యర్థం కాకుండా. అమ్మలగన్న అమ్మ చిన్నగా నవ్వి, సరే కొలంలో రెండుసార్లు మునిగిరా అంది. ఎక్కువసార్లు మునగకూడదు సుమా అని హెచ్చరించింది కూడా. ఊ సరి సరేలే, చెప్పింది మళ్ళీ ఎన్నిసార్లు చెబుతావు అని విసుక్కుంటూ లావణ్య కొలంలో రెండుసార్లు మునిగింది. అందం, ఆభరణాలు, దేవతా వస్త్రాలు వచ్చేశాయి. లావణ్య వాటితో పాటు సంతృప్తి పొందలేదు. తన అక్క సౌశీల్య కన్నా తను ఎక్కువ సంపాదించాలి కదా, అయినా పిసినిగొట్టు ముసలిది తన సొమ్మంతా ఏదో దోచుకుపోతున్నట్లు రెండు రెండు సార్లేనని మరీ మరీ చెప్పింది. అంటే తనకు తన అక్క కన్నా ఎక్కువ ఇవ్వదలుచుకోలేదన్నమాట. లావణ్య ఎక్కువగా ఏవేవో ఆలోచించుకొని మూడోసారి కూడా మునిగింది. ఫలితం ఘోరమైన నిరాశకు దారితీసింది. అందం, ఆభరణాలు అన్నీ పోయాయి. ఒంటి నిండా కురుపులు, గడ్డలు, వెంట్రుకలు మొలిచాయి. ముక్కు పెరిగి ముఖమే వికారంగా తయారైంది. లావణ్య భయకంపితురాలై అమ్మలగన్న అమ్మ దగ్గరకు పరిగెత్తింది. ముసల్దానా, ఇదిగో చూడు, నన్నేం చేశావో, నీ మాయలన్నీ నా మీద ప్రయోగించావని నిష్ఠూరాలాడింది. పిచ్చి పిల్ల, నీ అత్యాశే నిన్ను ఇలా కురూపిని చేసింది. దీనికి ఎవరూ బాధ్యులు కాదు. నీ బతుకు నువ్వే పాడు చేసుకున్నావు. అయినా నీకు మరో అవకాశం ఉంది. మూడు బుట్టల్లో నీకు కావాల్సింది తీసుకుని వెళ్ళిపో. ఇంటికి వెళ్ళాక విప్పి చూడు అని చెప్పింది. చెప్పినట్టు వినకుండా మొండిగా ప్రవర్తిస్తే ఏమవుతుందో లావణ్య అంతకు ముందే గ్రహించింది కనుక బుట్టలో అన్నిటికన్నా పెద్దది ఎన్నుకొని మారు మాట్లాడకుండా ఇంటి ముఖం పట్టింది. లావణ్య వల్ల ఏ జంతువుకు ఏ చెట్టుకు మేలు జరగలేదు కనుక అవి ఏ బహుమతులు తీసుకొని రాలేదు. తన కూతురు కోసం ఎదురుచూస్తున్న లావణ్య తల్లికి కూతురును చూడగానే నోట మాట రాలేదు. లేని అందాలు రాకపోగా అందవికారంగా తయారై వచ్చిందని బోరున విలపించింది. లావణ్యకు మాత్రం బుట్టలో ఏముందో చూసుకుందామని ఆత్రంగా ఉంది. తల్లిని ఓదార్చడం మానేసి బుట్ట తెరిచింది. అందులోంచి పడగ విప్పిన నాగుపాము బుసలు కొడుతూ లేచింది. లేచి, మీరు ఎప్పుడైనా ఎవరికైనా కీడు తలపెట్టారో నేను మిమ్మల్ని కాటు వేయక వదలను, సత్ప్రవర్తనతో మెలిగారో నేను మీ కంటబడను అని చెప్పి పొదల చాటుకు వెళ్ళిపోయింది. తల్లి బిడ్డలిద్దరూ తమను తాము సక్రమార్గంలో పెట్టుకొను లేక పెట్టుకోకుండా ఉండను లేక నానా యాతన పడ్డారు. గతాన్నంతా మర్చి సౌశీల్య లావణ్యకు ఆశ్రయం ఇచ్చి ఆదరించింది. అందరూ సుఖంగా కాలం గడిపారు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కాల్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.